మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేనైతే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా అయితే జాకెట్ ఫినిషింగ్ వర్క్ చేస్తున్నానండి. ఈ ఫినిషింగ్ వర్క్ డైలీ ఉండదండి. ఎప్పుడైనా పండగలకి ఎక్కువ జాకెట్ల సీజన్ అయితే ఇలా వర్క్ వస్తుంది అప్పుడప్పుడు. కొంచెమంది అయితే ఇలా జాకెట్ అర్జెంట్ అని చెప్పేసి ఫినిషింగ్ వర్క్లు అయితే చేయించుకుంటూ ఉంటారు, కానీ డబ్బులు ఇవ్వరు. కొంచెమంది అయితే డబ్బులు ఇస్తారు, కానీ సగమే ఇస్తారు అనమాట. ముందుగా కుట్టించుకుంటారు, తర్వాత ఏమో డబ్బులు ఇచ్చేటప్పుడు ఎంత ఇస్తాను అంత ఇస్తాను అని అంటూ ఉంటారు. ఎంత ఇచ్చినా తప్పదు చేసిన తర్వాత అని చెప్పేసి తీసుకుంటూ ఉంటారనమాట. సర్లే ఇప్పుడు ఎందుకు ఇవన్నీ మాకు చెప్తున్నావు అని అనుకుంటున్నారా? నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు యూట్యూబ్ చూసేటప్పుడు నాకు తెలియక అయ్యి వీళ్ళందరూ చేస్తున్నారు కదా నేను చేస్తానని చెప్పేసి అదే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు స్టార్ట్ చేశాను. అలా అనిపిస్తుందండి ఇప్పుడైతే. నిజంగా దేనికైనా అదృష్టం ఉండాలండి, లక్ కూడా కలిసి రావాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే సరిపోదండి, ఇందులో అన్నీ మనం తెలుసుకునే రావాలి. నాకులా తెలియకుండా మాత్రం ఎవరు రావద్దు. ముఖ్యంగా ముందు ఇందులో అన్నీ తెలుసుకోవాలి, ఎలా పెట్టాలి అంటే అన్నీ థంబ్నైల్స్ అన్నీ తెలుసుకున్నాకే ఇందులోకి రావాలి. అలాగే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి. అలాగే మనకు కొంచెం ఖాళీ టైం ఉండాలండి. అంటే వర్క్ బాగా చేసుకోవాలి నీట్గా, దీని మీదే ఫోకస్ అది ఉండాలన్నమాట. అలా అయితేనే యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వగలుగుతాం అనే విషయం నాకు స్టార్ట్ చేసిన సంవత్సరానికి కూడా ఇంకా సరిగ్గా అర్థం అవ్వలేదు. నాలాంటి వాళ్ళు అయితే ఈ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ఎన్ని సంవత్సరాలైనా పడుతుంది అన్నమాట. కొంచెం తెలివితేటలు ఉండాలి, చదువు ఉండాలండి మెయిన్. చదువు లేకపోతే అసలు దేనికి పని చేయరండి. చదువు ఉండాలి, అలాగే మనం నేర్చుకున్న పని కాస్త బాగా చేసి చూపిస్తేనే మనకి మార్కులు పడతాయి, అంటే లైకులు కొడతారు. లేకపోతే ఇంకా వేస్ట్ అండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినా ఇంకా అనవసరం అన్నట్టు ఉంటుంది. చదువు పని మన దగ్గర నుండి ఎవ్వరు తీసుకోలేరు. మనం ఎక్కడికి వెళ్ళినా కాలు మీద కాలు వేసుకొని బతకొచ్చండి. ఈ రెండు ఉంటాయి. ఈ రెండు లేకపోతే ఎక్కడికి వెళ్ళినా చదువు లేకపోయినా ఏం రాయాలన్నా సిగ్గుగా ఉంటుంది. అలాగే పని చేయడం రాకపోయినా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా. అదే రెండు పని వచ్చి చదువు ఉంటే మనం ఎవరిని ఇంకా అడగక్కర్లేదు ఏది. Okay friends, bye bye, thank you for watching.